హాయ్, నమస్తే. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించి త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. ఈ మంత్ ఎండింగ్ వరకల్లా నోటిఫికేషన్ రాబోతుంది. ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి ఫార్టీ టూ రిజర్వేషన్ సంబంధించి గవర్నర్ గవర్నర్ దగ్గరికి ఆ ఫైల్ వెళ్ళడం, దాని ఆమోదన ఇవంతా ఒక టెన్ టెన్ డేస్ ప్రక్రియ. ఈ ప్రక్రియ టెన్ డేస్ దాకా జరగవచ్చు. తర్వాత ఈ టెన్ డేస్ లోపలనే ఒక నోటిఫికేషన్ అనౌన్స్ మాత్రం కంపల్సరిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఒకవేళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ముందు ఎలక్షన్లు జరిగినా కానీ అవి విడతల వారీగా జరిగే అవకాశాలు ఉన్నాయి క్లియర్గా. తర్వాతకి సర్పంచ్ ఎలక్షన్లు కూడా అవి విడతల వారీగా మూడు విడతల, నాలుగు విడతల, ఐదు విడతల అనేది ఏ విధంగా అనేది ముందు తెలుస్తుంది, ముందు ముందు మనకు తెలుస్తుంది. అయితే ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇది క్లియర్ అయిపోయిన వెంటనే ఒక five seven days ten days లోపలనే మనకు నోటిఫికేషన్ ఈ మంత్ ఎండింగ్ వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతకి ఈ త్రిముఖ పోరు తెలంగాణలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీల మధ్యన ఎలాంటి మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి అనుకూల ప్రతికూల అవకాశాలు ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం, మాట్లాడుకుందాం దానికి సంబంధించి. అయితే ముందుగా బీఆర్ఎస్ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణను ఏలింది. ఏలిని ఇప్పుడు ఆపోజిషన్లో ఉంది. ఆపోజిషన్లో ఉన్న బీఆర్ఎస్ కేసీఆర్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమైనా కానీ కొడుకు, అల్లుడు, కూతురు తమ చేతిలోకి పార్టీని తీసుకొని, కూతురు అంటే పార్టీకి దూరం దూరంగానే ఉంటుంది కానీ తన తెలంగాణ జాగృతి ద్వారా పార్టీని బలపరిచే, అంటే ఎక్కడైతే బలాన్ని కోల్పోయినో అక్కడనే బలాన్ని చేకూర్చుకోవడం కోసం ఆమె తా నానా తంటాలు పడుతుంది, బాధలు పడుతుంది, వివాదాలకు గురవుతుంది. ఆ ఎవరి అండదండలు లేకుండా, ఇంటి అండదండలు లేకుండా తన పోరు తన పోరాటం కొనసాగిస్తూనే ఉంది. అలాగే కేటీఆర్ చూసుకుంటే అన్ని కేసులకు కేసుల ఒత్తిడి ఉన్నా కానీ, అవినీతి ఆరోపణలు ఉన్నా కానీ, ఎన్ని ఉన్నా కానీ తన తన పోరు తను చేసుకుంటూ పోతున్నా. హరీష్ రావు ట్రబుల్ షూటర్గా బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటున్నా కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్కే పరిమితం, విమర్శల పాలవుతుండు. అధికారంలో ఉన్న ఫామ్ హౌస్కే పరిమితం అయిండు, అధికారం లేకున్నా ఫామ్ హౌస్కే పరిమితం అయిండు. ఈ మధ్యన ఇంకా అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ భవిష్యత్తు చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ స్థానిక సంస్థ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కొట్టుకుంటుందా, పాజిటివా నెగిటివా అనేది ఒకసారి మనం క్లియర్గా విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ మొన్నటిదాకా బలపడుతుంది, పుంజుకుంటుంది అనే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, కంపల్సరిగా బలపడుతుంది, పాజిటివ్ టాక్ వస్తుంది. అది కాంగ్రెస్ వైఫల్యం వల్లనే పాజిటివ్ టాక్ వస్తుందనే అవకాశాలు ఎక్కువ కనిపించినా కానీ బీఆర్ఎస్ ఆ కవిత ద్వారానో లేకుంటే కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకుండా ఫామ్ హౌస్లో ఉండడం వలన తన అవకాశాలని ప్రజల ప్రజాక్షేత్రంలో పోరాడకుండా అవతలోళ్ళు తప్పిదాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, వాళ్ళు తప్పిదాలు చేస్తే ఆల్టర్నేట్గా మనకే అవకాశాలు ఉంటాయి కదా అని నిర్లక్ష్యంతో ఆ బీఆర్ఎస్ పార్టీ తామ తాము చేయాల్సిన పోరాటాన్ని ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టకుండా కేసులు, తమ మీద ఉన్న వివాదాలను పరిష్కరించుకోవడం, ఇంకా ఇంకా క్లియర్గా డెప్త్గా చూసుకున్నట్టయితే కుటుంబ కలహాలు కుటుంబ కలహాలు బీఆర్ఎస్ పార్టీని చాలా వెంటాడుతున్నాయి. అటు కవితే కానీ కేటీఆరే కానీ, కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని వర్కింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకున్నాడు, అది ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతుంది. కవిత కూడా దానికోసం కొట్లాడింది. హరీష్ రావు కూడా తనకు ఛాన్స్ వస్తే బాగుండని ఒక చూపు చూస్తుంది కానీ అది వర్కౌట్ అయితే లేదు. అది ఎప్పుడైతే తెలియదు. మేబీ కేసీఆర్ కేటీఆర్ ఉన్నంతకాలం హరీష్ రావుకి అయితే కష్టమే. ఎన్ని రోజులు ఉన్నా ట్రబుల్ షూటర్గా మాత్రమే ఉండాల్సిందే, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అయితే ఈ అంతర్గత పోరు నుంచి, కుటుంబ అంతర్గత పోరు నుంచి ఎప్పుడైతే బీఆర్ఎస్ బయటపడి ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి ప్రజల కోసము ప్రజాక్షేత్రంలో తిరిగి ఆ సమస్యలు, పథకాలు వస్తున్నాయా, కాంగ్రెస్ గవర్నమెంట్ పథకాలు వస్తున్నాయా రావట్లేవా ఎంతవరకు అనేది ప్రజాక్షేత్రంలో ఉండి పోరాడితే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కి అనుకూల అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. వీళ్ళు ప్రజల పక్షాన నిలవకుండా తమ పార్టీని బలపరచుకోవడం మీద దృష్టి పెడుతూ కేసుల్ని, వివాదాల్ని ఎదుర్కొన్న ఎదుర్కొనే ప్రయత్నంలోనే ఇంకా వాళ్ళు ఇంకా కొనసాగుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే క్యాడర్లో చాలా డల్నెస్ కనిపిస్తుంది. కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలను పట్టించుకోవడం లేదని కూడా ముఖ్యమైన కార్యకర్తలు ఎమ్మెల్యేల చుట్టూ, మాజీ మాజీ ఎమ్మెల్యేలు మంత్రుల చుట్టూ తిరుగుతున్నా కానీ క్షేత్రస్థాయిలో ఉన్న క్యాడర్ మాత్రం పక్క పార్టీలకు తరలిపోయే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ పాత పథకాలు చూసుకున్నట్టయితే అవి ఇంప్లిమెంట్ చేస్తలేరు కాబట్టి ఆ పథకాలు పేరు మార్చి కొన్ని పథకాలు నడుస్తున్నా కానీ వాటి మీద కూడా శ్రద్ధ పెట్టి పోరాడే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎక్కడ కనిపిస్తలేవు. ఒక ఒకటి రెండు అర ప్రెస్ మీట్లలో ప్రెస్ మీట్లు పెట్టి మాత్రమే వాళ్ళు వాళ్ళ గోడును వెళ్ళబోస్తున్నారు. సరే, టోటల్గా చూసుకున్నట్టయితే కేసీఆర్ చాణక్య నీతి బయటికి రావడం లేదు, ఫామ్ హౌస్కే పరిమితం అవుతుంది. కేసీఆర్ ఎప్పుడైతే చక్రం తిప్పుతా తిప్పుతాడో అప్పుడే పార్టీకి బలం చేకూరే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అవి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల సమస్యల మీద చేస్తేనే కేసీఆర్ కూడా నెక్స్ట్ అవకాశం, అధికారం వచ్చే అవకాశం. కానీ ఇలానే ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కేసీఆర్కి చాలా తక్కువ మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పెండింగ్ బిల్లులు ఇంకా అట్నే ఉన్నాయి. సర్పంచులకి సంబంధించి పెండింగ్ బిల్లులు అలాగే ఉన్నాయి. ఇంకా ఆయన చేయాల్సినవి చాలా ఉండే, అవన్నీ పెండింగ్ బిల్లులు అట్నే ఉండి ఇప్పటికి చాలా మంది మాజీ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే బిల్డింగ్ బిల్స్ రాక, ఆయన పెట్టిపోయిన పెండింగ్ బిల్స్ రాక. ఈ ఈ గవర్నమెంట్ వచ్చి ఆయన క్లియర్ చేస్తే అంటే ఈ గవర్నమెంట్ కూడా క్లియర్ చేస్తారు. అది కూడా ఈ గవర్నమెంట్కు మైనస్, ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కి. ఇక క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్కి ఇప్పుడున్నంత వరకు పాజిటివ్గా వస్తుంది. ఎమ్మటే వీళ్ళు వీళ్ళ తప్పిదాలు, కవిత చేసే తప్పిదాలు, కేటీఆర్ చేసే తప్పిదాలు, వీళ్ళ అహంకారము, వీళ్ళ వీళ్ళు చేసే అన్మెచ్యూర్ చేయాల్సిన పనుల్ని వివాదాల వైపు తీసుకెళ్తూ ఇంకా పార్టీని నష్టపరిచే విధంగానే ఉంటున్నాయి తప్ప పార్టీని బలపరిచే విధంగా అయితే లేవు. కేసీఆర్ మాత్రం ఎన్నో స్కెచ్లు వేస్తున్నాడు ఫామ్ హౌస్లో కూర్చొని, కానీ అవి కూడా వర్క్ అవ్వట్లేదు. ఎక్కడ గట్టిగా బలంగా వస్తే తన పైన ఒత్తిడి పెరిగి కేసులు ఏమైనా వచ్చే అవకాశాలు కూడా ఉండి లోపడేసే అవకాశాలు కూడా ఉంటాయేమో అన్న ఉద్దేశం మీద ఫామ్ హౌస్కే పరిమితుండు పెద్ద మనిషి. ఇక అసెంబ్లీకి కూడా రావడం లేదు, చూస్తున్నారు కదా. కనీసం అసెంబ్లీకి వచ్చైనా ప్రజా సమస్యల మీద పోరాడే అవకాశం ఉన్నా కానీ పోరాడకుండా ఫామ్ హౌస్కే పరిమితం అయితే ఎలా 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 అధికారాన్ని చేపడతాడు? క్షేత్రస్థాయిలో రేపు బీఆర్ఎస్ పార్టీకి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు రావాలంటే కేసీఆర్ బయటికి రావాలి. అసెంబ్లీకి రాడు, ఫామ్ హౌస్లో ఉండి ఈ ఈ క్షేత్రస్థాయికి కూడా రాడు, గ్రామాల వైపు రాడు, ప్రజా సమస్యలు రాడు. కనీసం తన కా నియోజకవర్గానైనా పట్టించుకుంటుండో పట్టించుకుంటలేడో అక్కడున్న నియోజకవర్గ ముఖ్య నేతలకి ఆ ప్రజలకే తెలుసు, కానీ మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. ఆయన ఫామ్ హౌస్కు పిలిపించుకోనే రాజకీయాలు చేస్తున్నాడు, ఫామ్ హౌస్లోనే మీటింగ్లు పెట్టుకుంటున్నాడు, అన్ని ఫామ్ హౌస్ నుంచే నడుస్తున్నాయి. సరే, అప్పుడు అదే అదే తంతు, ఇప్పుడు అదే తంతు. సరే, కేసీఆర్ చేసిన తప్పిదాలే తనని ప్రతిపక్షాలు నిలబెట్టినాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అయితే వాటి నుంచి బయటపడే అవకాశాలు ఇంకా ఆ అవకాశాల నుంచి ఆ బయటపడే అవకాశాల నుంచి బయటికి రాలేకపోతున్నాడు. ఉన్న అవకాశాలు ఉన్నా కానీ బయటికి రాలేకపోతున్నాడు హండ్రెడ్ పర్సెంట్. ఈ ఇంకా కేసీఆర్ ఎప్పుడైతే బయటికి వచ్చి ఈ పా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మైనస్ అవకాశాలు, మైనస్ ఉన్న అవకాశాలు ఏవైతున్నాయో పథకాల అమల్లో కానీ, వాళ్ళు ఇచ్చిన హామీలే కానీ, ఇంకా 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 చాలా ఉన్నాయి ఇలాంటివి. ఈ వీటి మీద దృష్టి పెట్టి పోరాటం ఉధృతం చేస్తే బీఆర్ఎస్కి అనుకూల అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మెజార్టీ సీట్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సర్పంచ్ ఇవన్నీ అసెంబ్లీ అసెంబ్లీ సీట్లలో మెజార్టీ తగ్గిపోయి ప్రతిపక్షంలో ఉన్నా కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లోనే బలపడి పార్టీని పుంజుకునే ఏర్పాటు చేసుకుంటే బీఆర్ఎస్కి అనుకూల అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఎన్నికలకి ఇది పునాదిగా, అసెంబ్లీ ఎన్నికలకు నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి ఇది పునాదిగా నిలబడుతుంది. ఇలాగే డీలా ఉంటే మాత్రం ఇక్కడే మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాల్సి వస్తుంది. ఇక కాంగ్రెస్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అధికారంలో ఉందన్న ఒకే ఒక ధీమాతోటి తన బలం, అధికారం ఉందనే ఒకే ఒక బలం కనిపిస్తుంది. కానీ పథకాల అమల్లో ఇంకా వెనుకబడుతూనే ఉంది. అదే బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నా కానీ బీఆర్ఎస్ దాన్ని వినియోగించుకోలేకపోతుంది. కాంగ్రెస్ ఇంకా తను ఇచ్చిన హామీలని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకొస్తున్నాం అని చెప్పుకుంటూ వస్తుంది. కానీ ఆ ఇంప్లిమెంటేషన్ అనేది స్లో అండ్ స్టడీగా స్లోగానే ఆ ప్రాసెస్ నడుస్తుంది. ఇంకా తను ఇచ్చిన హామీలన్నీ అక్కడే ఉన్నాయి. అరా కొన్ని అయితే అమలైనాయి, కొన్ని నడుస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత అన్న ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకత స్టార్ట్ అయింది, వస్తూనే ఉంది. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకత అయితే వచ్చింది already. Fifty fifty five sixty వేసుకో, sixty per fifty five percent కాంగ్రెస్కి వ్యతిరేకతనే వచ్చింది. కానీ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార బలం ఉంది కాబట్టి మేబీ ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నా అది వినియోగించుకుంటుందా, ఆ మెట్టు గట్టు ఎక్కుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఎందుకంటే తను చేసిన మా పొరపాట్లు ఇంకా ప్రజల్లో అంటే ఇచ్చిన హామీలని నెరవేర్చుకోవడంలో ఇంకా కొంచెం వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. ఇక బీజేపీ చూసుకున్నట్లయితే బీజేపీ ఎంతసేపు ఉన్నా బీజేపీ మోడీ మీద డిపెండ్ అయ్యి జాతీయ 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 రాజకీయాల మీద డిపెండ్ అయ్యి ఇక్కడ రాజకీయాలు చేస్తుంటే నడవదు. ఇంకా అందులోటి బీజేపీ ఈ అధ్యక్ష ఎన్నికల్లో బీజేపీకి అధ్యక్ష ఎన్నికల్లో చాలా మైనస్ అయింది. ఆ అధ్యక్ష ఎన్నికల్లో మైనస్ కావడం వల్ల కొందరు రాజీనామా కూడా చేసారు. అందులో రాజాసింగ్ ఒకడు, ఇంకా చేసే వాళ్ళు కూడా ఉన్నట్టు కానీ అక్కడ ఆగిపోయింది. రాజాసింగ్ మాత్రం బీజేపీ పార్టీకి దూరం అయిపోయింది. సరే, రాజాసింగ్ అంటే హైదరాబాద్కు సంబంధించి కాబట్టి ఇక్కడ స్థానిక సంస్థ ఎన్నికల్లో రాజాసింగ్ ప్రభావం ఏం కనిపించదు. కానీ లోకల్గా అధ్యక్షుడు అనేవాడు ముందు నుండి నడిపేవాడు దూకుడుగా ఉండాలి. కానీ ఆ ఇప్పుడున్న అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఇంకా జనాలకే ఆ ముఖాన్ని పరిచయం కాలే పూర్తిగా, జనాల వైపు రాలేదు. స్థానిక సంస్థ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి మైనస్సే. ఎందుకంటే ఆయన ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ముఖం తెలియవచ్చు కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ఇప్పుడిప్పుడే పరిచయం అవుతుంది కాబట్టి అందరికీ తెలవు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉన్న పేద కుటుంబాలకు కూడా దగ్గరైన వాడే లీడర్. ఆ లీడరు ప్రతి ఇంటికి చేరిన వాడే ఆ పార్టీని బలంగా పుంజుకో పుంజుకోగలుగుతుంది. ఆ పార్టీ కూడా బలంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో నిలబడగలుగుతుంది. సో రామచంద్రరావు వల్ల కొంచెం మైనస్ అవుతుంది. ఇక జాతీయ పథకాలు, జాతీయంగా వస్తున్న అవకాశ జాతీయంగా ఏ అయితే అమలు అవుతున్నాయో ఆ పథకాలన్నీ క్షేత్రస్థాయిలో అమలు అవుతున్నాయి అంటే అవి కూడా ఏం అమలు కావట్లేదు. ఏవి ఏది చూసుకున్నా కానీ నో, జీరోనే. ఇక కొన్ని అవకాశాలు ఉన్నా కానీ తెలంగాణకి బీజేపీకి బీజేపీ చూసుకున్నట్టయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి పార్టీలో అంతర్గతంగా ఐక్యతగానే ఉన్న అంతర్గతంగా ఐక్యతనే ఉన్న అనుకుంటారు కానీ బయటకు వచ్చేసరికి ఎవరి వర్గాలు వారికి, ఎవరి గొడవలు వాళ్ళకి, ఎవరిది వాళ్ళదే ఉంది. టోటల్గా చూస్తుంటే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి, రామచంద్రరావు రామచంద్రరావు, రాజాసింగ్ అంటే వెళ్ళిపోయాడు. కానీ ఇక బండి సంజయ్ అంటే బండి సంజయ్. ఇక వీళ్ళంతా ఒకే బ్యాచ్, ఎవరు వారు బలపడడానికి ప్రయత్నం చేస్తూనే అంత లోపల పార్టీ పరంగా మేము ఏకంగానే ఐక్యంగానే ఉన్నామని కనిపిస్తుంది. కానీ లోపల బయటకు వస్తే మాత్రం వాళ్ళది కూడా విరుద్ధంగానే ఉంది టోటల్గా. ఇక వాళ్ళ జాతీయ పథకాలు వల్ల గట్టెక్కుతుందంటే లేదు. ఇక మోడీ చరిష్మా, అమిత్ షా చరిష్మా అయినా పనిచేస్తుందంటే క్షేత్రస్థాయిలో వాళ్ళది పనిచేయదు. క్షేత్రస్థాయిలో లీడర్స్దే హవా నడుస్తుంది, లోకల్ లీడర్స్దే హవా నడుస్తుంది. వాళ్ళు పార్టీ పేరు చెప్పుకొని ఎక్కువ సర్పంచ్ సీట్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సీట్లు కొట్టుకుంటారంటే బీజేపీ పార్టీ పరంగా అది కష్టమే. ఇక టోటల్ చూసుకున్నట్లయితే బీజేపీకి కష్టమే. కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ మాత్రం ప్రజల పక్షాన పోరాడి ప్రజల ప్రజా సమస్యల మీద నిలబడితేనే కాంగ్రెస్ కాంగ్రెస్ను ఢీ కొడితేనే బీఆర్ఎస్కి బలం చేకూరే అవకాశాలు ఉన్నాయి, పార్టీ బలపడే అవకాశాలు ఉన్నాయి, సీట్లు పెరిగే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. కానీ వాళ్ళు కేసీఆర్, కేటీఆర్ మీద డిపెండ్ అయ్యి పార్టీ నడుస్తున్నప్పుడు, హరీష్ రావు మీద డిపెండ్ అయ్యి పార్టీ నడుస్తున్నప్పుడు కవిత అంటే కండవ కప్పుకోవట్లేదు, ఇంట్లో కలహాలు, ఆమె కయ్యాలు ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి, అన్మెచ్యూర్ చేతులు నడుస్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా వివాదాలన్నీ, మల్లన్నది ఈమది అంతా చూస్తూనే ఉన్నారు. ఆమె చేసే చేస్తలు, ఆమె చేసేది తెలంగాణ జాగృతి ద్వారా బలపడదామని చూస్తుంది. కానీ వితౌట్ బీఆర్ఎస్ కండువ వేసుకొని ఆమె చేస్తే వాళ్ళకు కుటుంబంలో అంతర్గత కలహాలు ఉన్నాయని క్లియర్గా మెసేజ్ అక్కడ ప్రజలకు వెళ్ళిపోతుంది. కే కవితనైతే ఆల్మోస్ట్ ప్రజలు కొన్ని సంఘాలు డబ్బులు వస్తున్నాయని కొన్ని పార్టీలకు సంబంధించి కొన్ని వర్గాలకు సంబంధించిన సంఘాలు కవితకు మద్దతు తెలుపుతున్నా కానీ వాళ్ళు పైసల కోసమో లేకుంటే వాళ్ళ రాజకీయ అవసరాల కోసమో ఆ కవిత వెంట ఉండి ఆమె బలపరిచే ప్రయత్నం చేస్తారు. కానీ ఆ బలం అనేది డబ్బుల కోసమే నడుస్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో అవి కూడా వర్కౌట్ కాదు. సో కవిత కండు వేసుకోకుండా ఎంత చేసినా కానీ తెలంగాణ జాగృతి జాగృతి అయ్యేటట్టు లేదు. ఇక కవిత విషయం పక్క పెడితే కేటీఆర్ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి పార్టీని బలపరిచే అవకాశాలు ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ పథకాలు అమలు అమల్లో మైనస్ ఉండడం వల్ల అది బలం చేకూరే అవకాశాలు ఉన్నా కానీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ మాత్రం దాన్ని వినియోగించుకోకుండా క్షేత్రస్థాయిలో తన అహంకారం వలన తను చేసే ఇది మాజీ సీఎం కొడుకు అనే ఒక ముద్ర, దొరల గడి అనే ఒక ముద్ర నుంచి ఇంకా బయటికి రాకుండా ఒక నాయకుడిగా ముందుకెళ్తే ఒక మహానాయకుడిగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆయన చేసే అహంకారపూరితమైన మాటలు అహంకార. అయితే బీజేపీ జాతీయ స్థాయిలో మనమే ఉన్నాం, క్షేత్రస్థాయిలో ఇక్కడ గ్రామ స్థాయిలో కూడా మనదే వస్తుందంటే అది పొరపాటు బీజేపీకి. ఇక కాంగ్రెస్కి అయితే అధికార బలం ఒక్కటే బలం. ఇక బీఆర్ఎస్కి మాత్రం ఎన్ని అవకాశాలు ఇచ్చినా కానీ బలపడే అవకాశాలు చాలా తక్కువగా అనిపిస్తున్నాయి. వాళ్ళు చేసుకున్న వివాదాలే కారణమవుతున్నాయి. ఇక ముఖ్యంగా కేసీఆర్ ఫామ్ హౌస్గా పరిమితం కావడం, ప్రజా సమస్యల మీద తన నియోజకవర్గ సమస్యల మీద కూడా పోరాడకుండా ఫామ్ హౌస్నే పడుకొని ఉంటే మాత్రం బీఆర్ఎస్ బలపడే అవకాశాలు కూడా చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఎక్కువ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ త్రిముఖ పోరులో జీవన్మరణ సమస్యగా చూసుకున్నా కానీ ఇక్కడ టోటల్గా చూసుకున్నా కానీ కాంగ్రెస్కి కొంచెం ఎక్కువ అనుకూలత కనిపిస్తుంది. మెజార్టీ సీట్లు అధికారం ఉంది కాబట్టి మెజార్టీ సీట్లు వచ్చే అవకాశాలు క్లియర్ కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్కి అధికారం లేదు. ఇంకోటి కేటీఆర్ అహంకారము, దొర గడీల నుంచి ఇంకా బయటికి రావట్లేడు దొర కేసీఆర్, ఇంకా ఆ ఫామ్ హౌస్కి పరిమితం కావడం, కేటీఆర్ అహంకారం. ఇక హరీష్ రావు హరీష్ రావే హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాబట్టి ఆ పార్టీని బలపరిచే అవకాశాలు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇస్తానన్నా చేస్తేనేమో కానీ ఆయన కూడా లోపల అంతర్గతంగా ఉంటుంది కదా, ఏదో ఒకటి కావాలని పార్టీ పరంగా. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి సపోర్ట్ చేయడం తప్ప ఆయనకి చేయాల్సింది ఏం లేదు కాబట్టి అంతా కేటీఆర్ కేసీఆర్ మీద ఆధారపడి ఉంది కాబట్టి కవిత కూడా కండువ కప్పుకోవట్లేదు కాబట్టి ఇక ఇలా గొడవలు అట్నే కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా ఇక క్షేత్రస్థాయిలో కూడా పార్టీకి బలం, క్యాడర్ బలం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక టోటల్ చూసుకున్నట్టయితే ఈ సంగ్రామంలో హోరాహోరీగా పోరు అయితే కొనసాగుతుంది. ఈ ఈ హో ఈ పోరులో టోటల్గా కాంగ్రెస్కి మెజార్టీ సీట్లు రావచ్చు, బీఆర్ఎస్కి కొన్ని తక్కువ సీట్లు రావచ్చు. ఇక బీజేపీకి మాత్రం ఇక ఎంతసేపు ఉన్నా జాతీయ పథకాలు, ఆపరేషన్ సింధూరు, ఇక ఉన్నాయి, అలా చాలా ఉన్నాయి. వాటి మీద డిపెండ్ అయ్యి జాతీయ స్థాయిలో మావాడే ఉండగా ఇక్కడ కూడా మా మనమే వస్తాయి అనుకొని డ్రీమ్స్లో ఉంటే మాత్రం చాలా కష్టం. బీజేపీకి ఏదో అరాకొర ఒకటి రెండు ఏళ్ళ మీద లెక్క పెట్టే సీట్లు వస్తే వస్తుండొచ్చేమో కానీ వాటి వల్ల పెద్ద ఒరిగేది లేదు, వచ్చేది లేదు, ఏం లేదు. ఇక ఇప్పుడున్న పరిస్థితులను బట్టి తగ్గట్టుగా అయితే నేనేదో కాంగ్రెస్ సపోర్ట్ అని కాదులే, కానీ బి బీఆర్ఎస్ సపోర్ట్ కాదు, కాంగ్రెస్ సపోర్ట్ కాదు, ఏ పార్టీకి సపోర్ట్ కాదు. ఇప్పుడు ఈ ఈ స్టేజ్ మీద ఉన్నంత వరకు, బయటికి వెళ్తే మనకు అంటూ ఒకటి ఉంటుంది, కానీ ఈ స్టేజ్ మీద ఉన్నంత వరకు మాత్రం ఏది కరెక్టో ఏది తప్పో చెప్పేంత వరకు మా బాధ్యత కాబట్టి మేము చెప్పడం మన బాధ్యత. అది అంతవరకు అది అంతవరకే మనం. ఇప్పుడు మాత్రం చూసుకున్నట్లయితే టోటల్గా ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా ఇప్పుడు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి బలంగా కొంచెం మెజార్టీ సీటు కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఈ త్రిముఖ పోరులో కాంగ్రెస్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్కి సెకండ్ పొజిషన్లో బీఆర్ఎస్కు ఉంది బీఆర్ఎస్కు ఉంది. అవి వాళ్ళు ఇంకా బలపడితే ఇంకెక్కువ వచ్చే సీట్లు అయితే కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్. కానీ బీజేపీకి మాత్రం ఇంకా జాతీయ స్థాయి మీద పథకాలు, ఆపరేషన్ సింధూరు, ఇక మోడీ పొద్దున్న లేస్తే విదేశీ టూర్లు, ఇవన్నీ చూసుకుంటూ ఆయన ఆయన చూసుకుంటూ ఓట్లే అంటే ఇక్కడ ఎవరు ఓట్లు వేయరు. బీజేపీ పార్టీకి సంబంధించి బీటే బీజేపీ కార్యకర్తలు ఓట్లు వేసుకుంటే అక్కడ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, వీళ్ళు సర్పంచులు గెలుస్తారంటే అది పెద్ద జూట, అది పెద్ద అపోహ కూడా. ఇక దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. బీజేపీ ఇక్కడ బలపడాలంటే ఇంకా చాలా టైం పడుతుంది, అది కష్టం ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇక కాంగ్రెస్కి అయితే మ్యాక్సిమం అధికారం ఉంది కాబట్టి, పథకాలు అరకొరగా అమలవుతున్నాయి కాబట్టి అధికార బలంతోనైనా కొంచెం ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్కు కొంచెం కాంగ్రెస్ కన్నా కొంచెం తక్కువ సీట్లు వచ్చే అవకాశాలు క్లియర్గా కలుస్తున్నాయి, కనిపిస్తున్నాయి ఇప్పటి ఇప్పటి వరకు.